Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా సీతాపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామానికి చెందిన శంకరం నగరంలో బట్టల వ్యాపారం మొదలుపెట్టాడు. శంకరం కుటుంబం మొదటి నుంచి ధనికులే, అలాగే మంచివారు కూడా. శంకరం నీతి నిజాయితీలతో మంచితనంతో వ్యాపారంలో అభివృద్ధిని సాధించాడు. ఇక వ్యాపారం అభివృద్ధి చెందిన తరువాత తన కుటుంబాన్ని నగరానికి తీసుకువచ్చాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఒకరోజు శంకరం దుకాణానికి వెళుతూ ఉండగా వాళ్ళ ఊరువాడైన లక్ష్మీపతి ఎదురయ్యాడు. లక్ష్మీపతి చిన్ననాటి స్నేహితుడు. ఒరే లక్ష్మీపతి, ఏంటిక్కడున్నావ్ అని పలకరించాడు శంకరం. అదంతా ఒక పెద్ద కథలేరా అన్నాడు లక్ష్మీపతి. ఏమైందిరా అని అడిగాడు శంకరం. నీకు తెలిసిందే కదరా, మా తాత ముత్తాతలు ఆస్తులేమీ ఇవ్వలేదు. నాకా నీలాగా చదువు అబ్బలేదు. ఒకటో తరగతి చదివి మానేశాను. ఇక ఏదైనా వ్యాపారం చేద్దామా అంటే ఆస్తి లేక, లేదంటే చిన్న ఉద్యోగమైనా చేద్దామా అంటే చదువు లేక ఏదో కూలి పనులు చేసుకుని బ్రతుకుతూ ఉన్నాన్రా. నా వరకైతే అది సరిపోయేది. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను, దానికి తోడు ఒక కొడుకు కూడా పుట్టాడు. ఇక వాళ్ళని పోషించాలంటే ఊళ్ళో చేసే కూలి పనులకు వచ్చే డబ్బు అస్సలు సరిపోవటం లేదు. అదే నగరంలో ఏ చిన్న పని చేసినా కాస్త ఎక్కువ డబ్బు వస్తుంది కదా అని నా కుటుంబాన్ని తీసుకుని ఇలా నగరానికి వచ్చేశాను. వచ్చి నాలుగు రోజులవుతుందిరా, ఎక్కడా పని దొరకటం లేదు. ఏ దుకాణానికి వెళ్ళినా ఏ పని లేదంటున్నారా అని ఎంతో బాధగా చెప్పాడు లక్ష్మీపతి. ఒరే, అక్కడా ఇక్కడా తిరగకపోతే నేను గుర్తుకు రాలేదా? నా దగ్గరకు వస్తే ఏదో ఒక పని ఇచ్చేవాణ్ణిగా అన్నాడు శంకరం. ఏమోరా, నువ్వేమో ఆ స్థాయిలో ఉన్నావు, నేనేమో ఈ కింద స్థాయిలో ఉన్నా. నీ దగ్గరకు వచ్చి పని అడిగితే నువ్విస్తావో లేదో అని భయం వేసి రాలేదురా అని చెప్పాడు లక్ష్మీపతి. ఒరే, స్నేహానికి స్థాయిలేంట్రా, పద, నువ్వు దుకాణంలో పనిచేసే వారందరి చేత పనులు చేయించు, నీకు కిరాయికి ఇంటిని కూడా తీసుకుంటాను అని చెప్పి మంచి ఉద్యోగం ఇచ్చి వసతి గృహాన్ని కూడా ఏర్పాటు చేశాడు శంకరం ఎంతో మంచి మనస్సుతో. అయితే లక్ష్మీపతి మాత్రం మంచివాడు కాదు, అవకాశవాది. అవకాశం దొరికితే గుడిలో లింగాన్ని కూడా మింగేసే రకం. ఇక లక్ష్మీపతి ప్రతిరోజు దుకాణానికి వెళ్ళి పనివాళ్ల చేత పనులు చేయిస్తూ దుకాణానికి అవసరమైన పనులన్నీ శంకరం చెప్పకముందే చేసేస్తూ శంకరం దృష్టిలో తన మీద నమ్మకం ఏర్పడేలాగా చేసుకున్నాడు. ఇక శంకరం ప్రతి చిన్న పనికి లక్ష్మీపతినే పిలిచి అన్నీ లక్ష్మీపతికే అప్పజెప్పసాగాడు. ఒరే లక్ష్మీపతి, పని మీద వేరే ఊరు వెళుతున్నా, ఒక వారం రోజులు రాను. అప్పటి వరకు దుకాణాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు శంకరం. ఒరే శంకరం, నువ్వెలాంటి భయమూ పెట్టుకోకుండా వెళ్ళిన పని పూర్తి చేసుకునిరా. అప్పటి వరకు నేను దుకాణాన్ని జాగ్రత్తగా చూసుకుంటాలే అన్నాడు లక్ష్మీపతి. అలా శంకరం ఒక వారం రోజులు వేరే ఊరిలో ఉండి తిరిగి వచ్చేసరికి దుకాణం నిండుగా సరుకే. ఒరే లక్ష్మీపతి, ఇంత సరుకు ఎప్పుడు తెప్పించావురా? నేను అసలు తెప్పించమని చెప్పలేదుగా, ఎందుకు ఇంత సరుకు తెప్పించావు అని అడిగాడు శంకరం. శంకరం, నువ్వు వెళ్ళిన తరువాత గుర్తొచ్చింది. వచ్చే నెల పెద్ద పండుగ వస్తుంది. పెద్ద పండుగకు అందరూ బట్టలు కొనుక్కుంటారు కదా, అంటే అప్పటికి దుకాణంలో సరుకు నిండుగా పెట్టుకోవాలి. కానీ అప్పుడు కొందాంలే అనుకుంటే ఎంతో కొంత ధర పెరుగుతుందిరా. ఇప్పుడైతే కాస్త ధర తక్కువగా ఉంది, అందుకే ఇప్పుడే తెప్పించేశాను. నువ్వేమీ అనవనే నమ్మకంతో సరుకంతా అరువు మీదే తెప్పించాన్రా. ఇక పండుగకు ఎన్నో రోజులు లేవు కాబట్టి మనం సరుకు తెప్పించామనేసరికి ఇప్పటి నుంచే బట్టలు కొంటార్రా జనాలు. పండుగ సమయానికల్లా తెచ్చిన సరుకంతా అయిపోతుందనే నమ్మకం నాకుందిరా. నేను చేసింది సరైన పనేగా అని అడిగాడు లక్ష్మీపతి. నువ్వు చేసింది చాలా సరైన పనిరా, నాకే గుర్తులేదు. అయినా దుకాణంలో డబ్బుందిగా, అది కట్టేసి సరుకు తీసుకొచ్చే పని కదూ అన్నాడు శంకరం. అలా అంటావేంటి శంకరం, నీకు తెలియదా? నీకు చెప్పకుండా ఏ రోజన్నా దుకాణంలో డబ్బు తీశానా అన్నాడు లక్ష్మీపతి. తీయలేదులేరా, ఇక నుంచి ఆ డబ్బులు లెక్కలు కూడా నువ్వే చూసుకోరా అని వ్యాపార లావాదేవీలను చూసుకునే బాధ్యతను కూడా లక్ష్మీపతికే అప్పజెప్పేశాడు శంకరం. ఇక లక్ష్మీపతి తన విశ్వరూపాన్ని చూపించసాగాడు. వ్యాపారంలో లాభాలు బాగానే వస్తున్నా ఒక వంతు లాభమే పద్దుల పుస్తకంలో రాస్తూ మూడు వంతుల లాభాన్ని తన జేబులో వెయ్యసాగాడు. ఇక వాటితో చూసిన స్థలాన్నల్లా కొనడం, భార్యకు నగలు చేయించటం, కొడుకుని పెద్దబడిలో చదివించడం, అలా చూస్తుండగానే కొన్ని నెలలలోనే ధనికుడు అయిపోయాడు. అయితే పాపం శంకరానికి మాత్రం ఇంకా కూడా లక్ష్మీపతి మీద నమ్మకం పోలేదు. లక్ష్మీపతిని గుడ్డిగానే నమ్మసాగాడు. ఏమండి, మీరు చేస్తున్న పని నాకు అస్సలు నచ్చటం లేదండి. మనకి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు లేనప్పుడు ఆ శంకరం అన్నయ్యే మనల్ని ఆదుకున్నాడండి. అలాంటి అన్నయ్యని మోసం చేయటం మహాపాపమండి అంది లక్ష్మీపతి భార్య. పాపపుణ్యాలంటూ చూసుకుంటూ ఉంటే ఈ లోకంలో బ్రతకలేము. మనం సౌకర్యంగా బ్రతకాలంటే ఎదుటివాణ్ణి తొక్కేసినా పాపం లేదు అన్నాడు లక్ష్మీపతి. ఏమండి, మీరు చేసిన పాపం మీ వరకుంటే పర్వాలేదు. మీరు జీవితంలో సంపాదించిన ఆస్తి మన కొడుకుకి వెళ్ళినట్లే మీరు చేసిన పాపపుణ్యాలు కూడా మన కొడుకుకి వెళతాయండి. ఖచ్చితంగా మీరు చేసిన పాపం మన కొడుకుకి తగులుతుందండి. ఇంతటితో ఈ పాపపు పని మానేయండి అని చెప్పింది లక్ష్మీపతి భార్య. చాలు చాల్లే, నీ చాదస్తపు మాటలు నా బుర్రలోకెక్కించాలని చూడకు. నువ్వు చెప్పినట్లు ఏమీ జరగదు, చూస్తూ ఉండు అని భార్య చెప్పిన మాటలను పెడచెవిన పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్ష్మీపతి. ఇదిలా ఉండగా కొన్ని రోజుల తరువాత, లక్ష్మీపతి, మేము తీర్థయాత్రలకు వెళదామనుకుంటున్నాం. మేం వెళ్ళొచ్చేసరికి నెల రోజుల పైనే పడుతుంది. అప్పటి వరకు కాస్త దుకాణాన్ని జాగ్రత్తగా చూసుకో అన్నాడు శంకరం. శంకరం, నువ్వు నిశ్చింతగా వెళ్ళిరా, నేను చూసుకుంటాలే అన్నాడు లక్ష్మీపతి. అలా శంకరం వెళ్ళి రెండు నెలల తరువాత తిరిగి వచ్చేసరికి అక్కడ దుకాణమే లేదు. గబగబా లక్ష్మీపతి వద్దకు వెళ్ళి, లక్ష్మీపతి, లక్ష్మీపతి, ఏంటక్కడ దుకాణం లేదు, ఏమయ్యింది అని కంగారుగా అడిగాడు శంకరం. వచ్చేశావా శంకరం, నువ్వెప్పుడొస్తావా అని ఎదురుచూస్తూ ఉన్నాను. నువ్వు వెళ్ళిన తరువాత సరిగ్గా నెల రోజులకు ఒక పెద్ద ఘోరం జరిగిందిరా. పెద్ద పండుగ వస్తుంది కదా అని సరుకు చాలా తెప్పించాన్రా అరువు మీద. అవి ఆ రోజు వస్తే చక్కగా సర్దించి తలుపుకు తాళం పెట్టి నేను ఇంటికి వచ్చాన్రా. మరి ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియదు గాని మన దుకాణానికి నిప్పంటుకుని దుకాణం మొత్తం కాలిపోయిందిరా. అందులో సరుకంతా కూడా కాలి బూడిదైపోయింది. అలా మరుసటి రోజు ఉదయం వెళ్ళి చూసేసరికి అక్కడ మన దుకాణం ఉండేది అనే ఆనవాలు కూడా లేకుండా మొత్తం బూడిదైపోయి ఉందిరా అని ఎంతో బాధగా చెప్పాడు లక్ష్మీపతి. అది విన్న శంకరం కుప్పగూలిపోయి ఏం చెయ్యాలో తెలియక బాధగా ఇంటికి వెళుతూ ఉండగా, శంకరం, ఆ రోజు డబ్బంతా దుకాణంలోనే ఉందిరా, డబ్బు కూడా కాలిపోయింది. అలాగే సరుకు నేను అరువు మీద తీసుకొచ్చాను కదా, అది తీసుకువచ్చి నెల రోజులైపోతుంది. ఆ వ్యాపారి వడ్డీతో సహా కట్టమంటున్నాడు. నా దగ్గరేమో చిల్లిగవ్వ లేదు. మరి ఆ బాకీ ఎలా తీరుస్తావురా అన్నాడు లక్ష్మీపతి.
ఇక శంకరం చేసేది లేక తన ఆస్తినంతా అమ్మేసి వచ్చిన డబ్బు తీసుకువచ్చి బాకీ తీర్చేయమని లక్ష్మీపతికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా శంకరం ఆస్తి మొత్తాన్ని అమ్మేసి కుటుంబాన్ని కిరాయికి తీసుకున్న ఇంట్లో పెట్టాడు. ఏమండి, ఇన్నాళ్ళు చేసింది ఒక ఎత్తైతే ఇప్పుడు చేసింది మహాపాపమండి. అసలు దుకాణంలో సరుకు లేకుండా దానికి నిప్పంటించేసి సరుకుని అరువుకు తీసుకొచ్చినట్లు అన్నయ్యకి అబద్ధం చెప్పి ఎందుకండి వాళ్ళ ఆస్తినంతా మీరు కాజేసేశారు? అన్నయ్య వాళ్ళు పాపం నడి రోడ్డు మీదకు వచ్చేశారండి. ఈ పాపం ఊరికే వదలదండి అంది భార్య. ఇక నువ్వు నోరు మూస్తావా? ఇంకెక్కడన్నా ఇది వాగావంటేనా భార్యవని కూడా చూడను, నిన్ను చంపేస్తాను అని భార్యను బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్ష్మీపతి. ఇక శంకరం దగ్గర కాజేసిన ఆస్తితోనే మరలా బట్టల దుకాణాన్ని ప్రారంభించాడు లక్ష్మీపతి. అయితే లక్ష్మీపతి తనలాంటి వారు ఉంటారనే భయంతో వ్యాపారాన్ని ఎవరికీ అప్పజెప్పకుండా తనే జాగ్రత్తగా చూసుకుంటూ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. వ్యాపార బాధ్యతలన్నీ కొడుకుకి అప్పజెప్పేసి వివాహం కూడా జరిపించాడు. మనవడు కూడా పుట్టేశాడు. అయితే లక్ష్మీపతి కొడుకు తండ్రికి తగ్గ కొడుకులాగా ఎవరినీ నమ్మక తనే స్వయంగా వ్యాపారాలన్నిటినీ చూసుకుంటూ ఆస్తులను కూడబెట్టసాగాడు. అలా వారి జీవితం ఎంతో ఆనందంగా గడిచిపోసాగింది. ఏమే, ఏదో పాపమన్నావు, అది మన కొడుకుకి అంటుకుంటుందన్నావు, ఏది? నా కొడుకు వాడి కొడుకు ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు చూడు. ఆ రోజు నేను ఆ పని చెయ్యబట్టేగా ఈరోజు వీళ్ళు సుఖపడుతున్నారు అని ఎంతో గర్వంగా చెప్పాడు లక్ష్మీపతి. భార్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక శంకరం కొడుకు ఎంతో కష్టపడి చదువుకుని చిన్న ఉద్యోగం చేసుకుంటూ కాస్త డబ్బుని కూడబెట్టుకుని చిన్నగా బట్టల వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. శంకరం కొడుకు తెలివితేటలు, మంచితనం వల్ల ఆ వ్యాపారం కాస్త కాస్త పెరగసాగింది. ఇదిలా ఉండగా కొన్ని రోజుల తరువాత లక్ష్మీపతి కొడుకు దుకాణానికి నిప్పంటుకుని ఆస్తి మొత్తం తగలబడిపోయింది. ఆ రోజు శంకరం ఎలా అయితే తన ఆస్తి మొత్తాన్ని పోగొట్టుకుని నడిరోడ్డు మీదకు వచ్చాడో, అలాగే ఈరోజు లక్ష్మీపతి కుటుంబం కూడా నడి రోడ్డు మీదకు వచ్చేసింది. లక్ష్మీపతి అతడి కొడుకు వారిని ఎవరైనా మోసం చేస్తారేమో అని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చిన ఆస్తిని ఆ పంచభూతాలలో ఒకటైన అగ్ని దహించి వేసింది.
ఆ రోజు లక్ష్మీపతి తను చేసిన పాపం ఎవ్వరూ చూడలేదనుకున్నాడు గాని ఆ పంచభూతాలు చూస్తూనే ఉన్నాయి. చేసిన పాపం ఊరికే పోదని ఏ కష్టమూ తెలియకుండా పెరిగిన కొడుకు ఈరోజు కూలి పనులు చేసుకుంటూ వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషించసాగాడు ఎంతో కష్టంగా. అదంతా చూస్తున్న లక్ష్మీపతి మనోవేదనతో మంచానబడి అదే బాధతో చనిపోయాడు. ఇక శంకరం కొడుకు ఎంతో కష్టపడి తండ్రి పోగొట్టుకున్న ఆస్తినంతా సంపాదించి మరలా పూర్వ వైభవాన్ని తీసుకువచ్చాడు. ఇక శంకరం వృద్ధాప్యంలో కొడుకు అభివృద్ధిని చూసి ఏ చీకు చింత లేకుండా ఆనందంగా జీవించసాగాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.